అందరికీ నమస్తే, నేను మీ రాంబాబు, రిపోర్టర్ సూర్యాపేట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 116 మున్సిపాలిటీలు, అదేవిధంగా 7 కార్పొరేషన్లకు నిన్నటితో ఎన్నిక ముగిసింది. రేపు 13వ తారీఖున రిజల్ట్ వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. 16వ తారీఖున mayor, deputy mayor, chairman, vice chairman ఎన్నిక జరగనున్నది. 16వ తారీఖు రోజున 11 గంటలకు ప్రథమంగా సభ్యుల ప్రమాణ స్వీకారం, ఆ తర్వాత 12:30కు chairman, mayor, vice chairman, deputy mayor ఎన్నిక జరుగుతుంది. దీంట్లో ఎక్స్ అఫీషియో సభ్యులు ఓట్లు కీలకంగా కానున్నాయి. ఎవరెవరికి ఉంటాయంటే ఎక్స్ అఫీషియో సభ్యులు అంటే MLA, MP Lok Sabha, MP Rajya Sabha, ఎమ్మెల్సీలకు ex officio సభ్యులుగా ఉంటారు. అంటే ఎమ్మెల్యేలు ఏ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వస్తారో ఆ నియోజకవర్గంలో ఉన్న మున్సిపాలిటీలలో ఏదో ఒక మున్సిపాలిటీలో ఓటు హక్కు ఎక్స్ అఫీషియో ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఎంపీలు తమ నియోజకవర్గంలో పరిధిలో ఉన్నటువంటి మున్సిపాలిటీల్లో కానీ కార్పొరేషన్లో కానీ ఎక్కడైనా కానీ ఒకసారి ఒక ఓటు హక్కు వినియోగించుకునేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఎంపీ, రాజ్యసభ, ఎమ్మెల్సీలు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా కానీ వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవచ్చు వాళ్ళు. కాకపోతే దీనికి 11వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు ఎన్నికల సంఘము గడువిచ్చింది. సంబంధిత మున్సిపాలిటీ, ఏ మున్సిపాలిటీలో అయితే వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకోవాలనుకుంటారో ఆ మున్సిపాలిటీలో వాళ్ళు ముందే తమ యొక్క పేరును నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మొత్తానికి కూడా అంటే రిజల్ట్ తర్వాత ఇప్పటి వరకు 11వ తారీఖు నుంచి అవకాశం ఉన్నప్పుడు నిన్న కూడా రేపు 13 తారీఖు తర్వాత మాత్రమే ఎక్స్ అఫీషియో సభ్యులు తమ పేరు నమోదు చేసుకునే అవకాశం. అంటే వచ్చే రిజల్ట్ని బట్టి ఎక్కడ ఒక ఓటుకు అవకాశం ఉంటుంది, అవసరం ఉంటుందని తెలుసుకొని అక్కడ వాళ్ళు ఎక్స్ అఫీషియో సభ్యులుగా నమోదు చేసుకోవడం అనేది జరుగుతుంది. సూర్యాపేట జిల్లాకు సంబంధించి ఎన్నికల ఫలితాలు ఏ విధంగా రాబోతున్నాయి అంటే స్వతహాగా నేను కొంత సేకరించిన సమాచారం కానివ్వండి, నిఘా సంస్థల ద్వారా, వేరే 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 రకరకాల సంస్థలు, ఏజెన్సీల ద్వారా కొంత సేకరించినటువంటి సమాచారాన్ని నేను మీ ముందు పెట్టబోతున్నాను. అంటే ఇది అక్యూరసీ కాదు, ఖచ్చితంగా ఇదే రిజల్ట్ ఉంటుందని కాదు, కొంత అవకాశం ఉన్నటువంటి మొగ్గు అంటే అభ్యర్థుల బలాబలాలు, వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులు, పోల్ మేనేజ్మెంటు, వాళ్ళ వ్యక్తిత్వము, సామాజిక సమీకరణాలు, వీటన్నిటిని కొంత క్రోడీకరించి కొంత ఒక రకమైనటువంటి అవగాహనకు వచ్చి నేను వచ్చినటువంటి అవగాహన ప్రకారంగా మాత్రమే ఈ యొక్క రిజల్ట్ని మీతో పంచుకుంటున్నాను. అంతేగాని ఇది అక్యురేట్ కాదు, ఖచ్చితంగా ఇదే ఉంటుంది, లేకపోతే తారుమారైంది, వందల కోట్ల రూపాయలు పెట్టి చేసేటటువంటి సంస్థలే ఇక్కడ మనకు తారుమారైపోయేటటువంటి రిజల్ట్లు ఉన్నాయి. కాబట్టి కొంత ఎగ్జిట్ పోల్స్ అనేది దీని ఏదో ఎగ్జిట్ పోల్ కూడా కాదు, నాకున్న అవగాహనని మీతో షేర్ చేసుకుంటున్నాను. దయచేసి ఒకవేళ ఏమైనా అటు ఇటుగా అయితే రిజల్ట్ దాన్ని తప్పుగా అర్థం చేసుకోవద్దు. కొంత నేను ఫీల్డ్లో తిరిగినటువంటి నాకు వచ్చిన అవగాహన ప్రకారం మాత్రమే దీన్ని మీతో షేర్ చేసుకుంటాను మిత్రులారా. ముఖ్యంగా సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి 5 మున్సిపాలిటీలలో అంటే సూర్యాపేట, కోదాడ, హుజూర్ నగర్, నేరేడుచర్ల, తిరుమలగిరి. దీంట్లో ఒక తిరుమలగిరి, సూర్యాపేట తప్పిస్తే మిగతా 3 మున్సిపాలిటీలు కూడా కాంగ్రెస్ పార్టీ తమ జెండాను ఎగిరేసేటువంటి అవకాశం ఉన్నది. సూర్యాపేట, తిరుమలగిరిలో మాత్రము బీఆర్ఎస్ చాలా టఫ్ ఫైట్ ఇచ్చింది అధికార పార్టీకి. చాలా అభ్యర్థులు కూడా రకరకాలుగా వాళ్ళు పోరాటం చేసిర్రు. పోల్ మేనేజ్మెంట్ పీక్ లెవెల్కి వెళ్ళిపోయింది, మామూలుగా కాదు అసలు. దాదాపు అసలు సూర్యాపేట చరిత్రలో లేనంతగా పోల్ మేనేజ్మెంట్ దాదాపు 1500 నుంచి 10,000 రూపాయల దాకా ఓటుకు ధర పలికింది. ఇది చాలా పతనావస్థకు, ప్రజాస్వామ్య పతనావస్థకు చేరింది. ఈ ఎలక్షన్ కమిషన్ కానీ అధికార యంత్రాంగం సిగ్గుతో తల ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఇది. కనీస నియంత్రణ లేదు, పర్యవేక్షణ లేదు. చేతులు ఎత్తేసి దీన్ని రాజ్యాంగం బద్ధంగా చేసేస్తే అయిపోతుంది. అంటే ఎన్నికల ఖర్చుని నియంత్రణ తీసేసి ఇష్టం వచ్చినట్టు ఎంత ఖర్చు పెట్టుకోవచ్చు అనేటటువంటి రీతిలో కనీస పర్యవేక్షణ లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది మిత్రులారా. చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. సామాన్యుడు రాజకీయాలలో పోటీ చేసే పరిస్థితి లేదు. దయచేసి ఏ సామాన్యుడు కూడా రాజకీయాల్లోకి రావాకండి, పోటీ చేయవాకండి. ఎందుకంటే మనకు ప్రజలు మన ఆదరించే పరిస్థితి లేదు. డబ్బు మాత్రమే కేవలము కీలకంగా మారినటువంటి అవకాశం ఉంది. డబ్బుతో పాటు మద్యము, చీరలు, చికెను, మటన్, ఇంకా రకరకాల తాయిలాలు ఈ యొక్క ఎన్నికలలో, ప్రస్తుత మున్సిపాలిటీ ఎన్నికలలో చాలా కీలకంగా పనిచేసినాయి. చాలా మంది ఒక నానుడి కూడా ఉన్నది, ఓడిపోయిన వాడు పోలింగ్ కౌంటింగ్ సెంటర్ దగ్గర ఏడిస్తే గెలిచిన వాళ్ళు ఇంటికి పోయి రూమ్లో తలుపు పెట్టుకొని ఏడ్చే పరిస్థితి ఉన్నది. ఆర్థికంగా పిల్లలు బజార్లో పడేటటువంటి, కుటుంబం బజార్లో పడేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మిత్రులారా ఆలోచించండి. ఇక వస్తే సూర్యాపేట మున్సిపాలిటీకి సంబంధించి సార్ కాంగ్రెస్ జెండా ఎగిరేటటువంటి అవకాశము కొంత కనిపిస్తున్నది. కాంగ్రెస్ 25 నుంచి 30 కౌన్సిలర్ స్థానాలను గెలుచుకునేటటువంటి అవకాశం ఉన్నట్టుగా కొన్ని సేకరించిన సమాచారం ప్రకారంగా తెలుస్తుంది. అదేవిధంగా బీఆర్ఎస్ 15 నుంచి 20 స్థానాలు గెలుచుకునేటటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తున్నది. బీజేపీ 3 నుంచి 4 స్థానాల్లో గెలిచే అవకాశం ఉన్నది. గెలిచే అవకాశం ఉన్నట్టుగా టఫ్ ఫైట్ ఇచ్చింది ఎక్కడైతే బీజేపీ. అదేవిధంగా ఇండిపెండెంట్లు చాలా కీలకంగా మారేటువంటి అవకాశం ఉంది ఈసారి కూడా. చాలా కీలకంగా 4 నుంచి 5 స్థానాల్లో సూర్యాపేట మున్సిపాలిటీలో చాలా కీలకంగా వాళ్ళు పనిచేసిర్రు. పోల్ మేనేజ్మెంట్లో విపరీత స్థాయిలో వాళ్ళు కూడా డబ్బు పంపిణీలో పోటాపోటీగా అధికార పార్టీకి ప్రతిపక్ష పార్టీకి ఏ విధంగా వెరవకుండా వాళ్ళు పోటీలో ఉండటం అనేది జరిగింది. 4 నుంచి 5 స్థానాల్లో చాలా కీలకంగా ఉన్నది. ముఖ్యంగా చూస్తే 15 స్థానాలు, దాదాపు 15 నుంచి 18 స్థానాల్లో చాలా టఫ్ ఫైట్. అంటే ఇటు బీఆర్ఎస్ కానీ అటు కాంగ్రెస్ కానీ బీజేపీ ఇండిపెండెంట్ ఉన్న దగ్గర ట్రయాంగిల్ ఫైట్ ఉన్న దగ్గర చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితి ఉన్నది. చాలా టఫ్ ఫైట్ ఉన్నది. ఎవరు బయటపడినా అతి స్వల్ప మెజార్టీతో ఒక 15 నుంచి 18 స్థానాల్లో బయటపడేటటువంటి అవకాశం ఉన్నట్టుగా మనకు రకరకాల విధానాల ద్వారా స్వీకరించే సమాచారం ద్వారా మనకు తెలుస్తుంది మిత్రులారా. ఇకపోతే మనకు తిరుమలగిరిలో 15 కౌన్సిలర్ స్థానాలు ఉంటే దాంట్లో 8 నుంచి 9 కాంగ్రెస్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా 6 నుండి 8 బీఆర్ఎస్ వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనకు సేకరించిన సమాచారంగా తెలుస్తుంది. చూడాలి, రేపు మధ్యాహ్నం వరకల్లా ఒక క్లారిటీ వస్తుంది. ఎవరు ఎన్ని స్థానాలు గెలుస్తారు, ఎవరు సూర్యాపేట మీద తిరుమలగిరి మీద జెండా ఎగరవేయబోతున్నారు, అదృష్టవంతులు ఎవరు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఆల్రెడీ చైర్మన్ అభ్యర్థిని అధికారికంగా ప్రకటించారు కాబట్టి వాళ్ళకు కొంత అడ్వాంటేజ్ అయింది. అది వాళ్ళు ఆర్థికంగానే చైర్మన్ అభ్యర్థి ద్వారా దాదాపు 10-15 లక్షల రూపాయలు వాళ్ళ అవసరాలను బట్టి అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి సర్దుబాటు చేయడం జరిగింది చైర్మన్ అభ్యర్థి. ఇక బీఆర్ఎస్కి వస్తే ముందస్తు చైర్మన్ అభ్యర్థిని ప్రకటించలేదు కాబట్టి అయినప్పటికీ జగదీష్ రెడ్డి గారు చాలా కీలకంగా చాలా ప్రెస్టీజియస్ గా తీసుకున్నాడు. దీన్ని తీసుకొని తనకు సర్దుబాటు అయ్యే విధంగా ఆయన కూడా వాళ్ళ కౌన్సిలర్ అభ్యర్థులకు ఆర్థిక సహాయం చేయడం అనేది జరిగింది. రకరకాల చాలా కీలకంగా ప్రచారంలో కూడా ముమ్మరంగా తిరిగిండు. ఇది సర్వోత్తం రెడ్డి గారికి, పటేల్ రమేష్ రెడ్డికి, అదే విధంగా ఇటు జగదీష్ రెడ్డికి చాలా ప్రెస్టీజియస్. ఎందుకంటే దామోదర్ రెడ్డి గారు మరణం తర్వాత సర్వోత్తం రెడ్డి గారు కీలకంగా మారిన నియోజకవర్గంలో ఖచ్చితంగా ఆయన మున్సిపాలిటీ మీద జెండా ఎగరేయాలన్నటువంటి కృతనిశ్చయంతో ఉన్నాడు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే ఉన్నటువంటి జగదీష్ రెడ్డి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఏమైనప్పటికీ కూడా ఆయన 2 దఫాలుగా బీఆర్ఎస్ జెండా ఉన్నది. ఈసారి కూడా కొట్టాలి సూర్యాపేట మున్సిపల్ కృతనిశ్చయంతో ఆయన ఉండి ఏమాత్రం తగ్గకుండా, సరే అధికార పార్టీతో పోలిస్తే కొంత ఆర్థికంగా కొంత తక్కువ చేసినప్పటికీ కూడా చాలా టఫ్ ఫైట్ సాగింది. చూడాలి సంబంధించి అధికార ప్రతిపక్ష పార్టీలు ముందస్తుగానే జాగ్రత్త పడుతున్నాయి రేపటి సంబంధించిన చైర్మన్ ఎన్నిక కోసం. ఎందుకంటే రెండు ప్రధాన పార్టీలు కూడా సూర్యాపేటలో సర్వేలు చేయించుకునే గెలుపుపై ధీమాతోటి ఉన్నాయి. జగదీష్ రెడ్డి గారు ముందే కొంత అప్రమత్తంగా ఉండి నిన్న రాత్రే అంతా 48 మంది కౌన్సిలర్లు ఒక ఐదుగురు వ్యక్తిగత కారణాలతోటి ఈ రోజు జాయిన్ అయ్యేటట్టు తెలుస్తుంది. రాత్రి 43 మంది అభ్యర్థులు తీసుకొని ఇద్దరు ఇండిపెండెంట్ అభ్యర్థులు,
అంటే పార్టీ ఎవరికైతే సపోర్ట్ చేసిండో
11వ వార్డు, అదేవిధంగా 17 వార్డు సంబంధించిన ఇద్దరు ఇండిపెండెంట్ అభ్యర్థులతో, అదేవిధంగా 27 వార్డు, 3 వార్డులకు సంబంధించి ఇండిపెండెంట్ అభ్యర్థులతో సహా 43
ఇప్పటికే క్యాంపుకు తరలించారు హైదరాబాద్ రిసార్ట్కు. ఇవి అదేవిధంగా ఇంకొక 5
ఈ రోజు జాయిన్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఆయన కూడా పూర్తి ధీమాతో ఉన్నాడు. ఒకవేళ అటు ఇటు అయితే అధికార పార్టీ వాళ్ళని కౌన్సిలర్లని ఎత్తుకపోయేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి
తీసుకుపోయి వాళ్ళ శిబిరంలో చేర్చుకొని బలవంతంగానో ప్రలోభ పెట్టో ఏదో ఒకటి చేస్తారు. కాబట్టి జగదీష్ రెడ్డి ఇట్లాంటి వాటిలో కొంత నిష్ణాతుడు ఇట్లాంటి కాబట్టి ఆయన ముందస్తుగానే జాగ్రత్త పడి కౌన్సిలర్ అభ్యర్థుల్ని ఆయన అప్పటికే క్యాంపుకు తరలించిండు. రేపు రిజల్ట్ అనంతరము కాంగ్రెస్ వాళ్ళు కూడా పూర్తి మెజార్టీ వస్తే చెప్పలేం, కొంత అటు ఇటు అయితే వాళ్ళు కూడా క్యాంపుకు తరలించేటువంటి క్యాంపు రాజకీయాలు ప్రారంభించేటటువంటి అవకాశం ఉన్నది మిత్రులారా.
మిత్రులారా, రేపు మధ్యాహ్నం వరకల్లా మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎప్పటికప్పుడు రేపు రిజల్ట్కి సంబంధించినటువంటి అంశాన్ని మీతో నేను షేర్ చేసుకుంటా కౌంటింగ్ కేంద్రం నుండి. కాబట్టి మీరు iR10TV subscribe చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే.